హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to YouTube channel. Group 4 preparation మొదలుపెట్టినటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ వీడియో నుంచి మీరు ఉద్యోగం పరీక్ష రాసేంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక అప్డేట్ గ్రూప్ 4కు సంబంధించి ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒక మంచి ఉద్దేశంతో, పాజిటివిటీతో, సహనంతో, క్రమశిక్షణతో ఒక లక్ష్యం సాధించాలనేటువంటి కోరిక గనక నీకుంటే దానిని ముందుకు తీసుకుపోవడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తాను. ముందుగా గ్రూప్ 4 పోస్టులు సంఖ్య ఎంత, ఇందులో మన సిలబస్ ఏంటి, చదవాల్సిన పుస్తకాలేంటి, అదేవిధంగా మనం క్విక్ రివిజన్కు ఏం తీసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ఒక best strategy, best books, best practice, bit banks, వీటన్నిటిని కలగలుపుతూ ఈ వీడియో గ్రూప్ 4 ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉండేందుకు దీనిని చాలా కూల్గా, ప్రశాంతంగా చేయడం జరుగుతుంది. వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకండి. ఏ డౌట్ ఉన్నా అడగండి అంటున్నా, మీ డౌట్ అన్నీ కూడా క్లియర్ అవుతుంది. ఫస్ట్ పాయింట్, మొదటిసారిగా నేను ప్రిపేర్ అయితే ఈ ఉద్యోగం సాధించగలుగుతానని చెప్పి చాలామందికి అనుకుంటారు. గుర్తుపెట్టుకోరి, నోటిఫికేషన్ పడుతుంది ఈ యొక్క జూన్ నెలలో. మనం ఒకటే ఆలోచించుకోవాలి, కొడితే ఈ నోటిఫికేషన్లోనే గవర్నమెంట్ జాబ్ కొట్టాలి. మీ డిజిగ్నేషన్ గ్రూప్ 4 ఎంప్లాయీగా మీరు ఫీల్ అవ్వాలి. మనం లక్ష్యం ఏదైనా కావచ్చు, అంది వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. మీ క్వాలిఫికేషన్తో సంబంధం లేదు. నేను ఈ క్వాలిఫికేషన్ చేశాను, నేను గ్రూప్ 4కి అప్లై చేస్తానా అని ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి పోస్టులు ఉన్నాయి, తక్కువ సమయంలో ప్రమోషన్ ఉంటుంది. మీకు ఇంకా డిజిగ్నేషన్స్ ఉంటే, మీ క్వాలిఫికేషన్స్ ఉంటే తదుపరి ఉన్నత ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవకాశం మన చేతిలో ఉన్నప్పుడు దాన్ని పదిలం చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చింది, మనం అల్లాటప్ప చదవద్దు, అల్లాటప్ప చదువు చదవద్దు, నిర్లక్ష్యపూరిత చదువు చదవద్దు. నీకున్న సమయం నీకోసమే ఉపయోగించమని చెప్తున్నా. నీ పూర్తి స్థాయి అత్యంత విలువైన సమయం నీకోసం ఉపయోగించుకో. చాలా జాగ్రత్తగా ఒక పకడ్బందీ ప్లాన్ చేసుకో. నెక్స్ట్ వీడియోలో the best time table మీకు ఇస్తా. మొదటి ప్రయత్నంలోనే మనం కొట్టొచ్చు. నేను కూడా మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగం సాధించిన వాడినే. మనం ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు మిస్ అయితే ఈ జాబ్ పోతుందేమో, 600 అయినా నిన్ను ఇప్పుడే చదువుతా, మళ్ళీ మళ్ళీ చదవాలంటే నా వల్ల కాదేమో, నా పరిస్థితి ఎలా ఉంటుందో, నా లైఫ్ స్టైల్ మారాలంటే ఇది అనువైన సమయం. నీకు అడ్డం తగిలే ప్రతి పనిని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళిపో. నీ లక్ష్యం ఒకటే, గ్రూప్ 4 ప్రిపరేషన్ అంతే. ఈ 9168 పోస్టులలో ఒకటి నీదే, రాసి పెట్టుకో, డేట్ వేసుకొని.
అత్యంత ఆత్మవిశ్వాసం, పకడ్బందీ ప్రణాళిక, ప్రామాణిక పుస్తకాలు, బెస్ట్ ప్రాక్టీస్ నిన్ను విజయ తీరానికి తీసుకుపోతాయి. నేను అన్నీ కూడా మీకు అందిస్తాను. మీతో పాటు నేను కూర్చొని మీకు స్ట్రాటజీలు రాస్తా, మీ యొక్క సక్సెస్కు నేను బాటలు వేస్తా. ఇది రాసి పెట్టుకోరు. Number 2, first of all syllabus copy మీ దగ్గర ఉందా? లేకుంటే Gona Gannareddy Telegram group link ఇస్తా. ఫస్ట్ మీరు డిస్క్రిప్షన్ ఫస్ట్ లింక్ అది క్లిక్ చేయండి, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ 4 సిలబస్ ఇస్తా. సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి, జిరాక్స్ తీసుకుని ఒక గోడకు అతికించుకోండి. ప్రతిరోజు ఆ టాపిక్లు చూడండి, ఏది కంప్లీట్ అవుతుంది, ఎలా వెళ్తున్నాం, ఏ రోజు ఏం చదువుతున్నాం, ఏ సమయంలో ఏది చదువుతున్నాం అనేటువంటి మీకు ఒక ఫోకస్ ఉండాలి. ఒక 4-5 అతికించండి, బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి, ఓకేనా? మీరు ఎక్కువగా తిరిగే ప్లేసులలో ఒకటి అట్లా అతికించేసేయండి. దాన్ని మీరు టిక్ మార్క్ కొట్టుకుంటూ టైం టేబుల్ ప్రకారం ఒక్కొక్క అంశాన్ని కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇక నెంబర్ 3, సిలబస్కు మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా బుక్స్ ఇంపార్టెంట్. నెంబర్ 3, సిలబస్ ప్రకారం మన పేపర్ 1, పేపర్ 2 ఉందండి. పేపర్ 1లో 150 మార్కులు, పేపర్ 2లో 150 మార్కులు. పేపర్ 1 150 నిమిషాల పాటు ఉంటుంది. 150 నిమిషాలలో 150 ప్రశ్నలకు 150 మార్కులు ఉంటుంది. పేపర్ 2 కూడా 150 ప్రశ్నలు, 150 నిమిషాలలో 150 మార్కులు కలిగి ఉంటుంది. ఓకేనా? Paper 1 general knowledge, paper 2 secretarial abilities అంటే మ్యాథ్స్ విభాగము, ఆర్థమెటిక్ విభాగం. ముందుగా ఈ మ్యాథ్స్కి సంబంధించి ప్రస్తుతం మనకు అందుబాటులో RS Agarwal bit to bit book, Siddhu sir పుస్తకం ఉంది. మార్కెట్లో చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి. సో వన్ ఆఫ్ the best బుక్గా మనం అర్థం చేసుకోవచ్చు సిద్ధు సార్ యొక్క ఆర్థమెటిక్ షార్ట్ కట్స్ క్షేత్రమితికి సంబంధించినటువంటి పుస్తకము మీ గ్రూప్ 4కు ఉపయోగపడుతుంది. సో గ్రూప్ 4కు మీకు వీడియో క్లాసెస్ను కూడా మీకు మాస్టర్ అనేటువంటి యాప్లో త్వరలో అందుబాటులోకి వస్తాయి. సిద్ధు సార్ సంబంధించిన క్లాసులు, ఇది ఒక పుస్తకం పాన్ ఇండియా లెవెల్లో అమ్ముడుపోతున్న పుస్తకం. Not only Andhra, Telangana, yes అన్ని స్టేట్లలో మనకు RS Agarwal bit to bit మనకు ప్రొవైడ్ చేస్తూ షార్ట్ కట్స్తో అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మనకు కావాల్సినటువంటిది ఉద్యోగం, దాన్ని సాధించడానికి మనకు ఒక స్మార్ట్ వర్క్ కావాలి. ఆ స్మార్ట్ వర్క్తో ఉన్నటువంటి పుస్తకము సిద్ధు సార్కి సంబంధించిన పుస్తకం. వెంటనే ఇది మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎనీ ప్లేస్, ఏ సెంటర్ అయినా మీకు దొరుకుతుంది. సో ఒకవేళ మీకు ఇది ఇంటికి పంపించాలనుకుంటే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి నెంబర్ ఇస్తా, కంపల్సరీగా ఇది మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. One of the best book for arithmetic for all competitive exams, APPSC, TSPSC and all competitive exams. Right, ఇది మనకు పేపర్ 2కు సంబంధించినటువంటి ఒక పుస్తకము, ఇది తీసుకోండి. ఓకే, దీంతో పాటు వీడియో క్లాసులు మాస్టర్ యాప్లో వస్తాయి. ఇది కొంత టైం పడుతుంది, ఒక వితిన్ 1 వీక్లో మీకు పూర్తి స్థాయి వీడియో క్లాసులు దీని మీద మీకు తక్కువ ధరకు ప్లాన్ చేపిస్తాను. ఓకేనా? పేపర్ 2కి సంబంధించి బుక్ చెప్పడం జరిగింది. పేపర్ 2కి సంబంధించి మీకు వీడియో క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ మరో ముఖ్యమైనటువంటి విషయం, పేపర్ 1 మీద మనకు ప్లాన్ ఉండాలి. చాలామంది మ్యాథ్స్ విద్యార్థులు మ్యాథ్స్లో ఇబ్బంది లేదు, ఎక్కువ స్కోర్ సాధించగలుగుతానంటారు. అసలు వచ్చింది సమస్య జనరల్ నాలెడ్జ్ మీద.
ఇందులో జనరల్ నాలెడ్జ్ మీద మనం ఎలా వెళ్ళాలి, నేను పూర్తి స్థాయిగా మీకు ఒక కోర్స్ ఇస్తాను. టోటల్గా 11 అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ 11 అంశాల మీద నేను కొన్ని పుస్తకాలు చెప్తా. అవి చదవడంతో పాటు మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏ ప్రశ్న ఈ సముద్రం లాంటి సిలబస్లో ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు కదా. మనకు లాస్ట్లో క్విక్ రివిజన్ చేయడానికి అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు మనకు కావాలి, స్మార్ట్ వర్క్ కావాలి. 20:80 పరాట సూత్రం ప్రకారము తక్కువ చదివి ఎక్కువ స్కోరు చేయాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో కూడినటువంటి సాఫ్ట్ కాపీలు మీకు టోటల్ 11 టాపిక్లను కలుపుతూ ఒకే కోర్సు రూపంలో జస్ట్ 500 రూపీస్తో, చాలా తక్కువ, 500 దాటకుండా జస్ట్ 500 రూపీస్తో ఈ 11 టాపిక్ల ప్రశ్నలు మీకు ఉపయోగపడేటువంటి ఎగ్జామ్లు అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రామాణిక ప్రశ్నలతో మీ స్కోరు పెంచే దిశగా సింపుల్గా మీకు అందుబాటులో ఇస్తా. గుర్తుపెట్టుకోరి, జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలన్నీ కూడా మీకోసం నేను ఓన్గా మేకింగ్ చేస్తూ పుస్తకాలను దగ్గర పెట్టుకొని అందులో నుంచి ప్రశ్నలను నేను సేకరిస్తూ మీకు సాఫ్ట్ కాపీల రూపంలో అందజేస్తాను. మీకు డిస్క్రిప్షన్లో మాస్టర్ యాప్ ఉంటుంది. ఫస్ట్ మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేయండి. టెలిగ్రామ్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి, then master app download చేయండి. డౌన్లోడ్ చేసేటప్పుడు మీరు పేరెంటా స్టూడెంట్ అని అడుగుతుంది. స్టూడెంట్గా లాగిన్ అవ్వండి. మీరు ఏదైనా కోర్సు కొన్నట్లయితే ప్రొఫైల్లో ఉంటుంది. చాలామంది కోర్సెస్ కొంటున్నారు, ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఆప్షన్ను టచ్ చేయండి, అర్థం చేసుకోండి. యాప్ డౌన్లోడ్ కాలేదంటారు, మీరు మీరు మీ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకునేటప్పుడు కాకుంటే మీ యొక్క మొబైల్లో ఏమైనా అన్నెసెసరీ యాప్స్ ఉంటే తీసేసేయండి. స్పేస్ తక్కువ ఉంటే కూడా కాదు. ఒకసారి మొత్తం రీస్టార్ట్ చేసేయండి మొబైల్ చేసి, మీరు చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రొఫైల్లో ఉంటుంది మీరు కొన్న కోర్స్, ప్రొఫైల్లో కోర్సెస్లో ఉంటుంది. రైట్. ఇందులో నేను ఏం చేయబోతున్నానంటే మొదటిది ఏముంది, వర్తమాన వ్యవహారాలు, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఉందండి. దీనికి మీరు న్యూస్ పేపర్ చదువుతూ ఉండండి, ఓకేనా. దానితో పాటు నేను ఇచ్చేటువంటి ఒకే కోర్సులు ఈ 500 రూపాయల్లోనే అన్నీ ఉంటాయి. నేను సెపరేట్ సెపరేట్ చేసి దానికి 50, 100 ఏం పెట్టాను, మొత్తానికి మొత్తం జస్ట్ 500 రూపీస్లో జనరల్ స్టడీస్లో జనరల్ నాలెడ్జ్లో ఎక్కువ స్కోర్ వస్తుంది. అది నా బాధ్యత. నెంబర్ 2, అంతర్జాతీయ సంబంధాలు సంఘటనలు. దీనికి మీకు పీవీ పబ్లికేషన్లో ఒక బుక్ మార్కెట్లో ఉంది, అన్ని ఈ జిల్లాలలో ఉంది, సిటీలలో ఉంది. అంతర్జాతీయ సంబంధాలు సంఘటనలు, దానికి సంబంధించి మీకు ఆ పుస్తకం సరిపోతూ ఉంటుంది. సో దానికి సంబంధించిన ప్రశ్నలతో కూడిన కోర్సు మనకు మాస్టర్ యాప్లో ఉంది. టోటల్ కోర్సు మాస్టర్ యాప్లో మీకు ఉంటుంది, ఓకేనా. నెంబర్ 3, నిత్య జీవితంలో జనరల్ సైన్స్. నేను ఆల్రెడీ స్కూల్ స్థాయి పుస్తకాలకు సంబంధించి ఎందుకంటే మనకు ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉంటుంది, ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉంటుంది. వీటి నుంచి నేను 6th నుంచి 10th వరకు మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ కూడా కలుపుతూ మీకు ఆల్రెడీ ఒక కోర్సు నేను ఈ కోర్సులోనే యాడ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏదైనా జనరల్ సైన్స్ బుక్ చదివి ఈ ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్. జనరల్ సైన్స్కు మీకు కంపల్సరీగా ఈ స్కూల్ పుస్తకాల నుంచి ప్రశ్నలు అడుగుతాడు, కంపల్సరీగా స్కూల్ పుస్తకాల నుంచి అడుగుతాడు. మీరు ఇన్ని పుస్తకాలు చదవాలంటే మీకు టైం సరిపోదు. అందుకనే నేను ఇచ్చేటువంటి 500 కోర్సులో ఈ జనరల్ సైన్స్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అంతర్జాతీయ సంబంధాలు ఇందులోనే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పర్యావరణ అంశాలు, విపత్తు నిర్వహణ. సో ఇందుకు సంబంధించి మనకు జీబీకే వారిది సంబంధించిన పుస్తకం సరిపోతుంది, పర్యావరణం ఉంటుంది, మరి విపత్తు నిర్వహణ కూడా మనకు అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? రైట్. అదేవిధంగా విపత్తు నిర్వహణకు మనం చూసుకున్నట్లయితే తెలుగు అకాడమీ పుస్తకం ఉంది. సో అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ సార్ పుస్తకం కూడా ఉంది. ఓకేనా? సో ఈ పుస్తకాలలో ఏది తీసుకున్నా కూడా మీకు స్కోర్ అనేది హెల్ప్ అవుతుంది. ఈ పుస్తకాల ఆధారంగా మీకు అడగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలన్నీ కూడా మన కోర్సులో యాడ్ చేస్తాను. నెక్స్ట్ భారతదేశపు తెలంగాణ రాష్ట్రపు భౌగోళిక స్థితిగతులు మరియు ఆర్థిక వ్యవస్థ, అంటే Indian geography, Telangana geography and Indian economy. మొత్తం టోటల్గా ఏపీ, ఇండియా అండ్ తెలంగాణకు సంబంధించి మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనకు రైట్. సో జనరల్ స్టడీస్కు తెలుగు అకాడమీలో కూడా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ యొక్క పుస్తకం ఉందండి, తెలుగు అకాడమీ పుస్తకము. సో మీరు పుస్తకాలు చదవడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఈ బిట్ బ్యాంక్ మాత్రం మీకు మ్యాక్సిమం స్కోర్ తీసుకొస్తుంది. ఓకే, మ్యాక్సిమం స్కోర్ తీసుకొస్తుంది. సో అదేవిధంగా జియోగ్రఫీకి సంబంధించి మీకు జగన్మోహన్ రెడ్డి పుస్తకం సరిపోతుంది. సో ఈ పుస్తకం మీకు చాలా హెల్ప్ అవుతుంది. దీనికి సంబంధించిన ప్రశ్నలు మన మాస్టర్ యాప్లో ఉంటాయి. జస్ట్ 500 రూపీస్లో ఇది కూడా యాడ్ అవుతుంది. జియోగ్రఫీకి సంబంధించిన ప్రశ్నలు కూడా యాడ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు. భారత రాజ్యాంగము ముఖ్య లక్షణాలకు సంబంధించి మీకు do or die పబ్లికేషన్లో ఒక పుస్తకం ఉంది. సో ఇది మీకు హెల్ప్ అవుతుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి. Do or die పబ్లికేషన్లో మీకు బాలాజీ చిరబోయినకు సంబంధించిన పుస్తకం మీకు అందుబాటులో ఉంటుందండి. ఓకేనా? All right. అదేవిధంగా మీకు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కృష్ణ ప్రదీప్ సారి పుస్తకము మీకు మార్కెట్లో ఉంది. ఇది కూడా మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రశ్నలు మన యాప్లో ఉంటాయి. దీనికి సంబంధించిన ప్రశ్నలు మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కీలకమైన ప్రశ్నలు, ముఖ్యంగా భారత రాజ్యాంగ ముఖ్య లక్షణాలు కానీ, రాజకీయ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మీకు యాడ్ చేస్తాను జస్ట్ 500 రూపీస్లోనే. ఓకేనా? నెక్స్ట్ తెలంగాణ చరిత్ర, ఓకే, సాహిత్యము, వీటికి మీరు రఘుదేపాకు సంబంధించినటువంటి ఈ రెండు పుస్తకాలు మీకు సరిపోతూ ఉంటాయి. రఘుదేపాక జీనియస్ పబ్లికేషన్లో చరిత్ర, సాహిత్యము మరి చరిత్రకు సంబంధించి, ఓకేనా, కల్చరల్ అండ్ హిస్టరీ, ఈ రెండు పుస్తకాలు మీకు అందుబాటులో ఉంటాయి. సో దీనికి సంబంధించిన ప్రశ్నలు మన మాస్టర్ యాప్లో మీకు the best material already provide చేసిన చాలామంది తీసుకున్నారు. ఇందులోనే ఇదే కోర్సులో ఒకే కాస్ట్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ ప్రభుత్వ విధానాలకు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వ విధానాలు, రైట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జీనియస్ పబ్లికేషన్లో ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రభుత్వ విధానాలకు సంబంధించి ఒక పీడిఎఫ్ కూడా మీకు అందుబాటులో ఇచ్చాను ఆల్రెడీ మాస్టర్ యాప్లో. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకునే వీలు కూడా కల్పించాను. ఓకేనా? సో ఈ పుస్తకం మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రైట్, ఇండియన్ హిస్టరీలో ముఖ్యంగా ఆధునిక భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర జాతీయోద్యమానికి సంబంధించి మీకు నిపుణ పబ్లికేషన్లో జోగినాయుడు పుస్తకం పర్ఫెక్ట్గా హెల్ప్ అవుతుంది. ఇది కూడా నేను ఆల్రెడీ ప్రశ్నల రూపంలో ఇచ్చిన మీ కోర్సులో యాడ్ చేస్తా. ఆధునిక భారతదేశ చరిత్ర, జాతీయోద్యమం, భారత జాతీయోద్యమం మీద పర్ఫెక్ట్ బుక్ జోగినాయుడు పుస్తకం ఉంది. జోగినాయుడు పుస్తకము, దీనికి సంబంధించిన ప్రశ్నలు మీకు మన యాప్లో ఒకే కోర్సులో ఉంటే లింక్ ఇస్తాను, డైరెక్ట్ కోర్సు లింక్ ఇచ్చేస్తాను. ఓకే రైట్, ఎస్, ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ పుస్తకాలతో పాటు మాస్టర్ యాప్లో సింపుల్గా నేను చెప్పిన పుస్తకాలలోని అన్ని ప్రశ్నలు తయారు చేసి కాపీ పేస్ట్ కాకుండా ఓన్గా క్రియేట్ చేసి మీకు ఈ కోర్సును జస్ట్ 500 రూపీస్లో ఇస్తాను. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ స్కోర్ చేయొచ్చు. పుస్తకాలు చదవలేని వారికి ఇది హెల్ప్ అవుతుంది. పుస్తకాలు చదివిన వారికి ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. పరీక్షలో అడగడానికి అవకాశం ఉన్న ప్రశ్నలతో స్కోర్ పెంచే దిశగా ఈ కోర్సు ఉపయోగపడుతుంది. ఈ ఆఫరు జస్ట్ మనకు 3 డేస్ మాత్రమే ఉంటుంది. జస్ట్ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. తర్వాత మనకు ఈ యొక్క ప్రశ్నలన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇంకొకటి, ఇప్పుడు మీరు ఓపెన్ చేయగానే మీకు అన్ని ఈ ప్రశ్నలు ఒకేసారి కనిపించవు. నేను దాదాపుగా ఒక 5 విభాగాల నుంచి ప్రశ్నలు మీకు అందుబాటులో ఇస్తాను. రిమైనింగ్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను వితిన్ 1 మంత్లో టోటల్ ప్రశ్నలు. ఎందుకంటే అప్డేట్ చేస్తుంటే చాలా ప్రశ్నలు నేను తయారు చేయాలి కాబట్టి ఏదో ఇచ్చి వదిలేయకుండా ప్రతిరోజు కూడా ప్రతి 2-3 రోజులకు ఒకసారి నేను మొత్తం టాపిక్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ మీకు అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉంటుంది. మీరు ప్రిపరేషన్ చేసేంత వరకు నేను ఇచ్చేటువంటి బిట్ బ్యాంక్స్ పెరుగుతూనే ఉంటుంది. మళ్ళీ దానికి అదనపు కాస్ట్ అనేది ఉండదు. ఒకసారి తీసుకుంటే ఎవరైతే ఇప్పుడు 500 పెట్టి తీసుకున్నారో మళ్ళీ నేను యాడ్ చేసేటువంటి మెటీరియల్ కాస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ బెనిఫిట్ మొదటగా తీసుకున్న వారికి ఉంటుంది, తర్వాత తీసుకున్న వారికి కాస్ట్ పెరుగుతుంది కాబట్టి అది హెల్ప్ అవ్వదు, మళ్ళీ అంటే ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. కాబట్టి ముందే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆఫర్ జస్ట్ 3 డేస్ ఉంటుంది. ఈ కోర్స్ కంపల్సరీగా మీకు ఉపయోగపడే విధంగా నేను తీర్చిదిద్దడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. All the very very best my dear aspirants. జై హింద్.
సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.